ప్రపంచంలో దార్శనికులైన నాయకులు Lee Kuan Yew, Chandrababu Naidu అన్నారు విజయనగరం ఎమ్మెల్యే కలిశెట్టి అప్పలనాయుడు. ఆయన ఆంధ్రజ్యోతిలో రాసిన వ్యాసం ఒకసారి చూద్దాం. మూడో ప్రపంచ వర్ధమాన దేశంగా ఉన్న సింగపూర్ను అతి తక్కువ కాలంలో మొదటి ప్రపంచ అగ్రదేశాల సరసన నిలిపిన దార్శనికుడైన నాయకుడు లీ క్వాన్ యూ. అలాగే విభజన గాయంతో వెలవెలలాడిన అవశేష ఆంధ్రప్రదేశ్ని అచిర కాలంలోనే ప్రతికూలతలకు ఎదురీది పునర్నిర్మించి శిఖరాగ్రాన నిలబెట్టారు Nara Chandrababu Naidu. శక్తివంతమైన నాయకులను వీరిద్దరికీ దగ్గర పోలికలు ఉన్నాయని ప్రపంచ నగరాల సదస్సులో పాల్గొనేందుకు చంద్రబాబు సింగపూర్ పర్యటనకు వెళ్లిన సందర్భంగా అప్పటి ఆ దేశ ఆర్థిక మంత్రి క్వేట్ ప్రశంసించారు. అక్కడి ప్రముఖులు కూడా దార్శనికుడు లీ క్వాన్ యూతో చంద్రబాబును సరిపోల్చారు. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్య ఆంధ్రప్రదేశ్ను ప్రగతి పథంలో చంద్రబాబు నడిపిస్తున్న తీరు రాష్ట్ర బంగారు భవితవ్యాన్ని ఆవిష్కరించిన అద్భుత సందర్భం అది. చంద్రబాబు సమర్థ నాయకత్వం, దార్శనికత, వినూత్న విధానాలతో మెరుగైన పాలన అందిస్తున్న విషయం సింగపూర్ ప్రజలకు తెలుసు అని క్వేట్ అన్నారు. దార్శనికుడు లీ క్వాన్ యూ, చంద్రబాబు ఇద్దరు భారీ లక్ష్యాలను ముందు పెట్టుకుంటారు. వాటిని సాధించేందుకు ఎంతో శ్రమిస్తారు. వారి పట్టుదల, దీక్ష, దక్షతలే ఉభయ ప్రాంతాలను పతనం అంచుకు చేరకుండా సురక్షితంగా నిలిపాయన్నారు క్వేట్. రాష్ట్రాన్ని స్వర్ణాంధ్రగా, దేశంలోనే అగ్రగామి రాష్ట్రంగా నిలపడానికి చంద్రబాబు చేస్తున్న కృషి నిరుపమానమని, అందుకే ఈ ఇద్దరి సారథ్యాలు సారూప్యాలు ఒక్కటే అన్నారు క్వేట్. రాష్ట్రంలో పెట్టుబడుల సాధనే లక్ష్యంగా ఇటీవల CM Chandrababu నాలుగు రోజుల పర్యటనకు సింగపూర్ చేరుకున్నప్పుడు అక్కడున్న తెలుగు ప్రజలు ఘన స్వాగతం పలికారు. సింగపూర్లో నాలుగు రోజులు పర్యటించి విరామం లేకుండా వివిధ సంస్థల ప్రతినిధులతో వరుసగా సమావేశమై ఏపీలో ఉన్న సానుకూల అంశాలను వివరిస్తూ పెట్టుబడులు పెట్టాలని, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిలో భాగస్వాములు కావాలని పారిశ్రామికవేత్తలు ఆహ్వానించారు చంద్రబాబు. మంత్రి నారా లోకేష్ అక్కడ జరిగిన దాదాపు ఇరవై ఆరు కార్యక్రమాల్లో వారు పాల్గొన్నారు. అక్కడున్న ప్రతిష్టాత్మక ప్రాజెక్టులను సందర్శించి వాటిని మన రాష్ట్రంలో అమలు చేసేందుకు వీలుగా అధ్యయనం చేశారు. CM Chandrababu బృందానికి సింగపూర్లో భారత హైకమిషనర్ శిల్పక్ అంబులే సహకరించారు. చంద్రబాబు బ్రాండ్తోనే పెట్టుబడుల వరద రాష్ట్రాన్ని ముంచెత్తబోతోంది. ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులకు ఉన్న అపార అవకాశాలు వివరించి భారీ పెట్టుబడులతో పారిశ్రామిక వ్యాపార దిగ్గజాలు రాష్ట్రానికి రావడానికి గట్టి ప్రయత్నం చేశారు. రానున్న రోజుల్లో పెద్ద ఎత్తున పెట్టుబడులు పెట్టేందుకు ప్రముఖ కంపెనీలు ముందుకు వచ్చాయి. పెట్టుబడులను ఆకర్షించి పారిశ్రామిక వృద్ధి సాధించి ఎన్నికల హామీ ఇచ్చిన విధంగా ఐదేళ్లలో ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పించి యువతకు బంగారు బాటలు వేయడమే లక్ష్యంగా CM Chandrababu కృషి చేస్తున్నారు. పెట్టుబడిదారులకు రాష్ట్రంలో ప్రాంతాల వారీగా వర్తక, వాణిజ్య పరిశ్రమల ఏర్పాటుకు అవకాశాలు, అందుబాటులో ఉన్న వనరుల గురించి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా వివరించారు. పెట్టుబడుల రంగంలో దిగ్గజ కంపెనీగా ఉన్న టెమాసెక్ హోల్డింగ్స్కు చెందిన పోర్ట్ఫోలియో డెవలప్మెంట్ కార్పొరేట్ స్ట్రాటజీ విభాగం జాయింట్ హెడ్ దినేష్ ఖన్నాతో కీలక చర్చలు జరిపారు.
అనేక దిగ్గజ కంపెనీలైన Capital and Investment, Mandai Wild Life Group, Sumitomo Mitsui Banking Corporation, Temasek Holdings వంటి సంస్థల ప్రతినిధులతో చంద్రబాబు వేర్వేరుగా చర్చలు జరిపారు. పోర్టులు, ఎయిర్పోర్ట్ల ద్వారా అభివృద్ధికి రూపొందించుకున్న ప్రణాళికలను వారికి వివరించారు. సింగపూర్ పర్యటన ముగించుకుని రాష్ట్రానికి తిరుగు పయనమైన సీఎం చంద్రబాబుకు అక్కడి తెలుగు ప్రజలు ఘనంగా వీడ్కోలు పలికారు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ అస్తవ్యస్త విధానాలతో ఆంధ్రప్రదేశ్ బ్రాండ్ దెబ్బతిన్న పరిస్థితుల్లో మళ్లీ ఏపీ బ్రాండ్ను నిలబెట్టేందుకు CM Chandrababu, విద్యామంత్రి నారా లోకేష్ సింగపూర్ పర్యటనలో అలుపెరగకుండా శ్రమించారు. ఏపీ బ్రాండ్ ఇమేజ్ను తిరిగి తీసుకొచ్చేందుకు వారు చేసిన ప్రయత్నాలు ఫలించబోతున్నాయి. రాష్ట్ర పారిశ్రామిక అభివృద్ధికి ప్రభుత్వం తెచ్చిన నూతన పాలసీల ఫలితంగా పెట్టుబడులకు ఆంధ్రప్రదేశ్ స్వర్గధామంగా నిలవనుంది. నూతన పాలసీలు పారిశ్రామిక వికాసంపై విశ్వాసం కలిగిస్తున్నాయి. విదేశీ కంపెనీలు సైతం పెట్టుబడులు పెట్టడానికి ముందుకు రానున్నాయి. పదిహేను శాతానికి పైగా వృద్ధి రేటు సాధనే లక్ష్యంగా నూతన పారిశ్రామిక పాలసీలు రూపొందించింది ఏపీ ప్రభుత్వం. రాష్ట్రంలో స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ ప్రకటించిన నేపథ్యంలో ఆ దిశగా పెట్టుబడులు బారులు తీరే అవకాశం ఉంది. స్వర్ణాంధ్ర ఇరవై నలభై ఏడు లక్ష్యాలను చేరుకునే క్రమంలో రాష్ట్ర పారిశ్రామిక ముఖ చిత్రాన్ని మార్చడమే లక్ష్యంగా CM Chandrababu సర్కారు చర్యలు తీసుకుంటోంది. ఈ క్రమంలోనే విశాఖపట్నం వేదికగా నవంబర్ పద్నాలుగు, పదిహేను తేదీల్లో భాగస్వామ్య సదస్సు ఇరవై ఇరవై ఐదును ఏర్పాటు చేయాలని నిర్ణయించింది. దేశం యావత్తు ఇప్పుడు ఏపీ వైపు చూస్తోంది. ఐదేళ్ల విధ్వంసం తర్వాత పడి లేచిన కెరటంలా రాష్ట్ర అభివృద్ధికి బాటలు పడనున్నాయి. రాష్ట్రాన్ని ఆర్థికంగా పరిపుష్టం చేయడానికి చంద్రబాబు వీలైనన్ని మార్గాలను అన్వేషిస్తున్నారు. పోర్టులు, సుదీర్ఘ తీర ప్రాంతం ఏపీ సొంతం. డీప్ పోర్టులు కలిగి ఉన్న ఏపీని లాజిస్టిక్ హబ్గా మలచాలన్న ఆశయంతో చంద్రబాబు శతవిధాలా కృషి చేస్తున్నారు. ఏపీ వ్యాపార వాణిజ్య అభివృద్ధిలో దేశానికి తూర్పు తీర ముఖద్వారంగా ఆవిర్భవించనున్నది. ఆంధ్రప్రదేశ్లో ఓడరేవుల అభివృద్ధికి అవకాశాలు మెండుగా ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్కి తొమ్మిది వందల డెబ్బై నాలుగు కిలోమీటర్ల సుదీర్ఘ తీర ప్రాంతం ఉండటం అత్యంత ప్రాధాన్యత అంశం. ప్రస్తుతం ఆరు పోర్టులు ఉన్నాయి. కొత్తగా మరో నాలుగు రానున్నాయి. ఈ పోర్టులను అనుసంధానం చేస్తూ రైలు, రోడ్డు మార్గాలు ఏర్పాటు చేయాలని, అంతర్గత జల రవాణా వ్యవస్థ ద్వారా సరుకు రవాణాకు ఉపయోగించి తీర ప్రాంతాన్ని అభివృద్ధి చేసి పోర్టు ఆధారిత పరిశ్రమల ఏర్పాటుకు ప్రణాళిక రూపొందించినట్లు సింగపూర్ పర్యటనలో వివిధ కంపెనీల సీఈఓలకు ముఖ్యమంత్రి చంద్రబాబు వివరించారు. పారిశ్రామికవేత్తల అవసరాలకు అనుగుణంగా మౌలిక వసతులు కల్పిస్తామని, పెట్టుబడులతో వచ్చే వారికి సహకరిస్తామని, తీర ప్రాంతంలో పెట్టుబడులకు ఇది సరైన సమయం అన్నారు. ఏది ఏమైనా జగన్ నిర్వాహకంతో దెబ్బతిన్న రాష్ట్ర ఇమేజ్ని సరిచేయడంతో పాటు సింగపూర్ ప్రభుత్వంతో సంబంధాలను పునరుద్ధరించే ఉద్దేశంతో CM Chandrababu, మంత్రి నారా లోకేష్ అక్కడ నాలుగు రోజుల పర్యటన అక్కడ నాలుగు రోజుల పాటు విస్తృతంగా పర్యటించి రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టేందుకు పెట్టుబడిదారులను ఆహ్వానించడం హర్షించదగిన విషయమన్నారు కలిశెట్టి అప్పలనాయుడు, పార్లమెంట్ సభ్యులు, విజయనగరం జిల్లా.